వర్ధిల్లాలి
హ్మ్.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై అంబేద్కర్, జై.
రైటా? అందరికీ జై భీమ్. ప్రధానంగా ఈరోజు ఈ యొక్క చలో puttaparthi కలెక్టరేట్ కార్యక్రమానికి, ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఈరోజు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కొన్ని పార్టీలను కలుపుకొని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి ప్రధాన కారణం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలపై దాడులకు నిరసనగా అనేక సందర్భాల్లో బీసీ నాయకులపైన హత్యలు, దౌర్జన్యాలకు, రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మరీ ముఖ్యంగా anantapur జిల్లా, ఉమ్మడి anantapur జిల్లాకు సంబంధించి palle raghunathreddy అనే మాజీ మంత్రి, ఆ మంత్రికి సంబంధించినటువంటి కొన్ని అంశాల్లో ఆదినారాయణ యాదవ్, అదేవిధంగా palle raghunathreddy అంశానికి సంబంధించి అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కొన్ని పార్టీలు కలుపుకొని గత నెలలో ఆ యొక్క కార్యక్రమానికి చర్చా వేదిక పెట్టిన సందర్భంలో, అదే సందర్భంలో మేమంతా కలిసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలన్నీ కలుపుకొని మేము ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటే వాటిని అడ్డుకోవాలనే ఉద్దేశంతో మమ్మల్ని భయపెట్టాలి, భయభ్రాంతులకు గురి చేయాలనే ఉద్దేశంతో Palle Raghunath Reddy గారు అనుచరులు నట్టి నడుబొడ్డున యాదవ కళ్యాణ మండపంలో మేము ఒక చర్చా కార్యక్రమాన్ని మొదలు పెడితే ఆ కార్యక్రమాన్ని పోలీసుల ద్వారా అడ్డుకోవడమే కాకుండా తన అనుచరులను పంపించి, తన గూండాలను పంపించి మా పైకే దాడికొచ్చి రాళ్లతో విసిరి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసిన ఆ యొక్క అంశానికి సంబంధించి మేము ఇదే విధంగా ఉంటే ఈరోజు ఇంత anantapur, ఇంత పోలీస్ యంత్రాంగం, ఇంత అధికారులు ఉన్న చోటే మమ్మల్ని ఈ విధంగా రాళ్లతో కొట్టడానికి లేదా చంపడానికి ప్రయత్నించినటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ రోజునే పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము కోరితే పోలీస్ యంత్రాంగం కూడా ఇప్పటికీ స్పందించకపోవడం ఒకంత మాకు బాధాకరం. అయితే ఏదేమైనా ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా ఏదైతే కొన్ని పార్టీలు కలుపుకొని మేము తప్పనిసరిగా మా యొక్క హక్కులను కాపాడుకోవాలి, మా విధులను కాపాడుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో ఆ యొక్క హక్కులతో మేము తప్పనిసరిగా మా పోరాటం కొనసాగిస్తేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ యొక్క మైనార్టీ వర్గాల్ని మేము కాపాడుకునేకి అవుతుంది, లేకుంటే అయ్యే పరిస్థితి లేని ఉద్దేశంతో వచ్చే నెల పద్నాలుగో తారీఖున చలో కలెక్టరేట్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా మేము తెలియజేసేది ఏంటంటే, రంగనాథ్ రెడ్డి గారు ప్రజాస్వామ్య పద్ధతిలో ఏమైనా ఉంటే నీకు ఆదినారాయణకి మధ్యలో ఏమైనా లావాదేవీలు లేదా ల్యాండ్ వ్యవహారాలు ఉంటే మీరు చట్టపరంగా, పోలీసుల పరంగా, కేసుల పరంగా, కోర్టు పరంగా తేల్చుకోవాలి తప్ప మేము ఏమి జరిగింది ఆ యొక్క అంశాన్ని మేము తెలుసుకుందామని చెప్పేసి చర్చా వేదిక పెడితే మా పైకే దాడికి వస్తావా? సరే, ఎలాగో దాడికి వచ్చావు, ఇక నుంచి మీరేందో మేమేందో అంటే మేము లేకపోతే రాబోయే ఎన్నికల్లో మీరు గెలవగలుగుతారా, మీరు నిలవగలుగుతారా అని చెప్పేసి సవాల్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా ఆదినారాయణ యాదవ్ పైన అనేక సందర్భాల్లో రకరకాలుగా గొడవలు, దౌర్జన్యాలు, కార్లు పగలగొట్టడము లేదా భయభ్రాంతకు గురి చేయడము, చివరికి కలెక్టర్కి ఎస్పీకి మెమరాండం ఇవ్వాలనుకుంటే అక్కడికి కూడా పోలీసులను అడ్డపెట్టి తనని నియంత్రించాలని చెప్పేసి ఉద్దేశంతో ఇబ్బంది పెట్టడము. అదేవిధంగా పల్లె రఘునాథ్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అక్రమాలు అనేకం ఉన్నాయి. ఆలమూరులో తీసుకుంటే ఒక బీసీ సంబంధించినటువంటి నాయకులపైన, లేకపోతే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి రైతులపైన, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి రైతులపైన రకరకాలుగా ఇబ్బందులు పెట్టి కోర్టులో కేసు వేసేసి చివరికి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కోర్టుకు లాగితే కోర్టు చుట్టూ తిరగలేక చివరికి తనకు తానే ప్రాణాలు వదిలిపెట్టిన సంగతి ఇదే ఆలమూరు ఆలమూరు గ్రామంలో చోటు చేసుకుంది. ఈ విధంగా ఒక ఏదైతే puttaparthi కేంద్రం నందు ఒక జర్నలిస్ట్, ఆ జర్నలిస్ట్ తన ఏదైతే అక్రమాలు, భూ కబ్జాలు, రకరకాల దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉంటే పూర్తి ఒక డాక్యుమెంటరీ తయారు చేసేసి ఆ డాక్యుమెంటరీని సిబిఐకి, ఈడీకి ఇచ్చింటే ఒక్కసారిగా దగ్గర దగ్గర ఇరవై కేసులు పెట్టేసి తనని ఇబ్బంది పెడుతున్న సందర్భం. అయ్యా, మీకు రాజ్యాంగం మీ ఒక్కరికే హక్కు కాదు, మీలాంటి వ్యక్తులు ఉంటారు ఉద్దేశంతో ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించారు. అదే హక్కుల ద్వారాగా కోట్లాడతాం, మాట్లాడతాం, ఏది ఏమైనా సరే రాజ్యాంగబద్ధంగానే చట్టపరంగానే ముందుకెళ్తాం తప్ప నీలాగా గుండాలు పంపించి, దౌర్జన్యకారులు పంపించి, దోపిడీకారులు పంపించి మా పైన దౌర్జన్యానికి, రాళ్ళ దాడులకు పూనుకుంటే మాత్రం చూస్తూ ఊరుకుండేది లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక నుంచి తెలియజేస్తున్నాం, ఎవరైనా సరే ఎవరైనా సరే పార్టీలు ఏ పార్టీలైనా ఉండొచ్చు, బీసీ నాయకులు కానీ, ఎస్సీ నాయకులు కానీ, ఎస్టీ నాయకులు కానీ వీ వీళ్ళకి ఎవరికి అన్యాయం జరిగినా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ తప్పకుండా ముందుంటుంది, వాటి కోసం పోరాటం చేస్తుందని చెప్పి ఇదే సందర్భంగా తెలియజేస్తూ, ఇక నుంచి ఆదినారాయణ యాదవ్ పైన ఆయన పైన జరిగినటువంటి దాడులంతా వ్యతిరేకిస్తూ ప్రతి మండల కేంద్రం, ప్రతి ప్రతి డివిజన్ కేంద్రం, ప్రతి చోట కూడా మేము కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని తెలియజేస్తూ, ఇక నుంచి ఆదినారాయణ యాదవ్ కానీ, అదేవిధంగా ఏదైతే మన puttaparthi లో జరిగినట్టు జర్నలిస్ట్ కానీ, ఆలమూరులో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులపైన కానీ, వీరందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, ప్రజా సంఘాలు, కొన్ని పార్టీలు ఖచ్చితంగా మద్దతుగా నిలబడతాయని చెప్పేసి ఇదే సందర్భంగా తెలియజేస్తూ, వచ్చే నెల వచ్చే నెల పద్నాలుగో తారీఖున అంటే జూలై పద్నాలుగో తారీఖున చలో కార్యక్రమ కలెక్టరేట్ కార్యక్రమాన్ని పిలుపునిచ్చాం. వీటికి ప్రజా సంఘాలు, మేధావులు, అన్ని వర్గాలు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, ఏది ఏమైనా సరే palle raghunathreddy గారు మీరు ఏదైనా ఎదుర్కోవాలనుకుంటే చట్టపరంగా, న్యాయపరంగా, కోర్టు పరంగా ఎదుర్కోండి తప్ప మా యొక్క వర్గాలను మా పైన ఊసికొలిపి మా పైన దాడులు చేస్తాం, మిమ్మల్ని కొడతాం, తొక్కుతామంటే చూస్తూ ఉండే రోజులు పోయినాయి. ఇక నుంచి తిరుగుబాటు ఉద్యమం తప్ప మరొక దారి లేదని చెప్పేసి మరొక్కసారి తనకి హెచ్చరిస్తూ, ఇకనైనా సరే నువ్వు చట్టబద్ధంగా ఏమైనా తేల్చుకోవాలనుకుంటే తేల్చుకో తప్ప మా యొక్క వర్గాలపైన దాడి చేస్తే మాత్రం చూస్తూ ఉండమని చెప్పి మరొక్కసారి హెచ్చరిస్తూ జై భీమ్, జై హింద్.
మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు ఉద్యమ నమస్కారాలు, జై భీములు తెలియజేసుకుంటున్నాం. నా పేరు సాకే ఆదినారాయణ బోయ. నేను బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈరోజు anantapur లో ప్రెస్ క్లబ్ నందు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపైన జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా puttaparthi జిల్లా, సత్యసాయి జిల్లా అయినటువంటి puttaparthi లో సెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని జూలై పద్నాలుగో తేదీ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, పార్టీలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేసి ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపైన దాడులు జరుగుతున్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలపైన, యువతులపైన హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ నిరసనగా ఈ ప్రభుత్వానికి గొంతుక విప్పాలి, మా నిరసన తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క చలో కలెక్టర్ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపట్టాం. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంతో ఎంతో ఆస్తులు సంపాదించుకుంటే వాటిని ఏ విధంగా ఆక్యుపై చేయాలా, ఏ విధంగా అక్రమంగా రాయించుకోవాలా, ఏ విధంగా భూ కబ్జా చేయాలన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో palle raghunathreddy గారు కుట్రలు చేస్తున్నారు. అంతేకాకుండా palle raghunathreddy అనుచరులు గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ను ఒక ప్రజెంట్ ఎంపీపీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంపీపీని హత్య చేయాలని కుట్రలు పన్నుతున్నారు. వీటి అన్నిటికీ కారణం palle raghunathreddy భూ కబ్జాదారుడిగా అవతారమెత్తి ఆదినారాయణ యాదవ్కు సంబంధించినటువంటి భూములను కబ్జా చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈరోజు గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ పైన దాడులకు, హత్యాయత్నాలకు పాల్పడుతున్నాడు. వీటిని వ్యతిరేకించడానికి, వీటిని ఖండించడానికి, ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి తీసుకువెళ్ళడానికి ప్రజా సంఘాలన్నీ కలిసి గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నదని తెలియజేసుకుంటూ, ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన దాడులు కానీ దౌర్జన్యాలు కానీ జరిగితే మనమందరం కూడా కలిసి పోరాటం చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు నెల జరుగుతున్నట్టు జూలై పద్నాలుగో తేదీ జరుగుతున్నటువంటి చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. జై.
ముందుగా మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు anantapur ప్రెస్ క్లబ్లో ప్రజా సంఘాలన్నీ కలిసి ఒక పోస్టర్ రిలీజ్ చేయడానికి పిలవడం జరిగింది. అందుకే ఇక్కడ ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ముఖ్యంగా పోస్టర్ ఉద్దేశం ఏమంటే, ఈ anantapur జిల్లాలో రోజు ఎక్కడో ఒక చోట మహిళలపైన హత్యలు, మానభంగాలు, మరి అదేవిధంగా దాడులు, దౌర్జన్యాలు, పోలీసులు ఎక్కడ చూసినా నిన్న నిన్న కదిరిలో విపరీతంగా మహిళల్ని కొట్టడం జరిగింది. మరి అదేవిధంగా మొన్న ఏడుగురాకలపల్లిలో మహిళ పైన దాదాపు పద్దెనిమిది మంది అక్కడ అత్యాచారం చేస్తుంటే అది ఊరా అడివా? మరి ఆ ఊర్లో అంతమంది ఉండి కూడా ఇంటెలిజెంట్ ఏం చేస్తుంది? ఎక్కడ లోకల్గా ఉండే ఎంపీలు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? కాబట్టి ఇలాంటి సంఘటనలు అన్నిటిపైన satyasai district లో puttaparthi కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడానికి ఇక్కడ ప్రజా సంఘాలన్నీ చలో కలెక్టరేట్ పెట్టడం జరిగింది. మరి పూర్తిగా మేము కూడా మద్దతు ప్రకటిస్తున్నాము. మరి ముఖ్యంగా ఇప్పుడు ఒక అక్కడ ఆదినారాయణ యాదవ్కి మరి ఇక్కడ మన పల్లి రంగనాథ్ రెడ్డి గారికి భూమి వివాదం ఉందన్నట్లుగా అది గత పది సంవత్సరాల నుంచి కొనసాగుతున్నది. మరి ఆ పది సంవత్సరాల నుంచి కొనసాగుతున్నప్పుడు చట్టాలున్నాయి, కోర్టులున్నాయి, మరి కూర్చొని మాట్లాడుకునే అంశాలున్నాయి. ఇవన్నిటినీ ఎక్కడే కానీ చేయకోకుండా కోర్టులో వేసుకుని దాన్ని కోర్టులో తెగేంత వరకు ఊరికే వండుకోకుండా మరి వాళ్ళు ఏం చేశారు, అదే పనిగా నారాయణ ఈ ఆదినారాయణని ఒక ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో అక్కడ వస్తే కొట్టాలనే ఉద్దేశంతో, అక్కడ వస్తే చంపాలనే ఉద్దేశంతో మరి అక్కడ మొన్న పోయిన నెలలో అక్కడ గుంతలు పెట్టారు కియాకార్ కంపెనీ పక్కన. అక్కడ వాళ్ళ షాపులు ఎవరో బాడికి ఇచ్చినాడు. ఆ షాపులు బాడిగలు ఖాళీ చేసుకోవాలనే ఉద్దేశంతో అక్కడ జేసీబీలన్నీ తీసుకొని పోయి గుంతలు పెట్టించారు. అక్కడి నుంచే ఈ రగడ రంజుకోయింది. కాబట్టి ఇది మంచి సంస్కృతి కాదని చెప్పి మేము పల్లి రంగనాథ్ రెడ్డి చెప్తున్నాము. అదేవిధంగా పల్లి రంగనాథ్ రెడ్డి ఉండే పక్కన నాయకులు కూడా మేము అదే చెప్తున్నాం. ఎందుకంటే మీకు నిజంగా మీ వైపు న్యాయం ఉంటే, మీ వైపు ధర్మం ఉంటే, మీ వైపు ఖచ్చితమైన సమాచారం ఉంటే మీరు ఒక సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసుకోండి అని చెప్పి మేము పల్లి రంగనాథ్ రెడ్డి దగ్గర కూర్చొని చెప్పడం జరిగింది. ఒక లాయర్ని పెట్టుకోండి, మీరు ఒక లాయర్ని ఒక సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసుకోండి. వాళ్ళు కూడా ఆదినారాయణ ఒక లాయర్ని పెట్టుకుంటాడు, సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసుకుంటాడు. వీళ్ళు ఇద్దరు సమక్షంలో ఒక రోజంతా చర్చ జరిగిన ఎవరిది న్యాయమో ఎవరిది అన్యాయమో అక్కడ పత్రికా విలేకరులు ఉంటారు, ప్రజా సంఘాలు ఉంటాయి. మరి ఈ సమక్షంలో మీరు మీ న్యాయ అన్యాయాలు తేల్చుకోండి. ముందుగా ఇది తేల్చుకోకుండా ఊరికే ఏదో చర్చా వేదికలు పెడితే దాని మీద జరగనీయకుండా చేయడము, ఏదో కలెక్టరేట్ పెడితే దాన్ని జరగకుండా చేయడము, ఇది మంచి సంస్కృతి కాదు, మంచి పద్ధతి కాదు. ఒకవేళ మీ మీది మీ వైపు ఎవరో ఉండేవాళ్ళు వాళ్ళు కూడా ఏదైనా చేయాలనుకుంటే ఏ కార్యక్రమాలు చేసుకుంటారో వాళ్ళు కూడా స్వేచ్ఛ స్వతంత్రంగా చేసుకోవాలని చెప్పి మేము ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో బీసీలకు ఎస్సీలకు రగలబెట్టి ఆలోచనలు చేస్తున్నారు. ఇది మంచి సంస్కృతి కాదు. కాబట్టి ఆదినారాయణ జోలికి రాకుండా మీరు ఏదైనా ఉంటే కోర్టు కోర్టు పరంగా చట్టపరంగా తేల్చుకోండి. లేదంటే ఒక సిట్టింగ్ జడ్జీలను ఇద్దరిని పెట్టుకొని మీరు న్యాయం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఇది ఎస్సీ ఎస్టీలకి ఒక పక్క, బీసీలకు ఒక పక్క, ఇదంతా యుద్ధం పెట్టే వాతావరణము చేస్తున్నారు. మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఒక తాటి మీదకి నడిచి బహుజనుల రాజ్యాధికారం కోసమే మా ప్రయాణం కొనసాగిస్తాము. వీళ్ళందరినీ కూడా ఏకం చేసి వచ్చే రోజు అందరినీ ఏకం చేసుకొని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ మరి వీళ్ళు తలపెట్టిన చలో కలెక్టరేట్కి మేము కూడా పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాం.
మీడియా పత్రిక విలేకరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే పల్నాథ్ రెడ్డి ఆయనకి హెచ్చరిస్తున్నాము. ఈయన ఆదినారాయణ అనే వ్యక్తిని చాలా ఇబ్బందులు కూడా పెడుతున్నారు. ఎందుకంటే బీసీలని కానీ ఎస్సీ ఎస్టీలని కానీ మేము సంపాదించుకొని మేము బతుకు తెరువుని కానీ సంపాదించుకోకూడదని చెప్పి ఈ ఉద్దేశాలు చాలా వీళ్ళకి కలబడినాయి. ఎందుకంటే పావులా అర్ధ రూపాయి కానీ ఏందన్నా ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు వ్యాపారాలు చేసుకొని అందరూ బాగుండాలని చెప్పి వ్యాపారం చేసుకొని బతుకుండే వాళ్ళని కూడా వీళ్ళు అనగదొక్కాలని చెప్పి ఉద్దేశ ప్రకారంగా చాలా ఉద్దేశంగా ఈ ఆదినారాయణని కించపరుస్తూ అనగదొక్కాలని చెప్పి ఉద్దేశ ప్రకారంగా చేస్తున్నాడు. ఇలాంటివి నువ్వు మానుకోవాలని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.